Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు 09/05/2024 నాటి తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల గురించి మన మిత్రులు బిల్లు నెంబర్స్ కూడా తెలియచేస్తూ కామెంట్ రూపంలో ఎప్పుడు పడతాయా అని అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే మనకు డిఏడిఆర్ అరియర్స్, అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు, అదేవిధంగా పిఎఫ్ లోన్లు, surrender leaves, medical bills, TA bills, ఇలా చాలా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా పిఆర్సీ అరియర్స్. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు డిఏడిఆర్ గురించి అసలు ఊసే లేదు. అయితే ఇప్పుడు ఏప్రిల్ నెలాఖరు వరకు పిఎఫ్ లోన్లు కానీ సరెండర్ లీవ్స్లో కొన్ని బిల్లులు కానీ జమ కావటం జరిగింది. మే 1 నుంచి ఇంకా ఆ ఏ బిల్లులు కూడా జమ కాలేదు. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే గత 3 రోజుల నుండి సరెండర్ లీవ్స్కి సంబంధించినటువంటి కొన్ని బిల్లులు ఆ బిల్లు నెంబర్లతో సహా చెక్ చేస్తూనే ఉన్నాను. చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అంటే వాటిలో ఆ సరెండర్ లీవ్ బిల్స్లో ఎలాంటి కదలక అనేది లేదు. కాకపోతే మొన్న రాష్ట్ర ప్రభుత్వానికి 3,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ బాండ్ల వేలం రూపంలో రావటం జరిగింది. కాబట్టి నిన్నటి నుండి బిల్లుల్లో కదలక వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి అనుకున్నాము. కానీ ఈరోజు కూడా బిల్లుల్లో ఎలాంటి కదలక అనేది లేదు. ఇక ఈరోజు రేపు కనుక బిల్లుల్లో కదలక రానట్లయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మాత్రమే జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ ఈరోజు రేపు ఏదైనా కూడా పెండింగ్ బిల్లుల్లో కదలక వచ్చినట్లయితే అప్పుడు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి మిత్రులారా.